అరుణోదయ దర్శనం అనే ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నేనే భయపడకుడి అనే మాటను మనం దేవుని వాక్యంలో చూసినప్పుడు మనం ఎంతో ధైర్యాన్ని పొందుతాం. నేనే అనే మాట దేవుడు అనేక సార్లు అనేక సందర్భాల్లో పలికాడు. నేనే అనే మాటకు అర్థం ఏంటంటే ఇంకెవరూ లేరు అని. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని దేవుడు అన్నాడంటే ఆయన తప్ప స్వస్థపరిచేవారు ఇంకెవరూ లేరని. మనం కూడా ప్రతిరోజు అనేక సందర్భాల్లో నేను, నేనే, నాది అనే మాటలు మాట్లాడుతూ ఉంటాం. మనం దేవుని యొక్క స్వరూపంలో సృజింపబడ్డాం కాబట్టి దేవుని యొక్క స్వభావాన్ని, నేను అనే భావనను దేవుని దగ్గర నుంచి మనం పొందుకున్నాం. అయితే ఒక పరిధికి మించి ఆ పదాన్ని మనం వాడినట్లయితే మరి దేవుని వాక్యం దానిని పాపంగా పరిగణిస్తుంది. ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా ఈ యొక్క నేను అనే మాటను మాట్లాడారో వారు పతనమైనట్లుగా, మరి దేవుని యొక్క శిక్షకు గురైనట్లుగా మనం దేవుని వాక్యంలో చూడగలం. అందులో మొట్టమొదటి వ్యక్తి లూసిఫర్. లూసిఫర్ ఒక దేవదూత. పరలోకంలో దేవుని సన్నిధిలో ఉండి దేవుని స్తుతిస్తూ ఆరాధించే ఒక దేవదూతగా ఈ లూసిఫర్ ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో మరి చూసినట్లయితే లూసిఫర్ మరి ఒక జ్ఞానవంతుడుగా, సౌందర్యవంతుడుగా మనం అక్కడ చూడగలం. దేవుని సముఖంలో ఉండి దేవుని స్తుతించే దేవదూతలను మరి అనేక మందిని నడిపించేవాడుగా ఈ లూసిఫర్ ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో అభిషేకం నొందిన కెరూబువై ఒక ఆశ్రయముగా నీ ఉంటివి, అందుకే నేను నిన్ను నియమించి తిని, దేవునికి ప్రతిష్ఠింపబడిన పర్వతం మీద నీ ఉంటివి. ఈ లూసిఫర్ అభిషేకింపబడిన ఒక కెరూబుగా ఉన్నాడు. దేవుని యొక్క సింహాసనము మరి అత్యున్నతమైన స్థానంలో ఉంటుంది. దానికి పైన సెరాపులు అనే దేవదూతలు నిల్చుండి దేవుని స్తుతిస్తూ ఉంటారు. ఆ సింహాసనానికి క్రింద కెరూబులు అనే దేవదూతలు ఉంటారు. మరి లూసిఫర్ కూడా కెరూబుగా ఉండి సింహాసనం క్రింద భాగంలో మరి ఆ స్థానంలో ఉండి దేవుని స్తుతించేవాడుగా ఉన్నాడు. అయితే లూసిఫర్ తనకున్న స్థానాన్ని బట్టి, దేవుడు తనకిచ్చిన స్థానాన్ని బట్టి ఎంత మాత్రము తృప్తి చెందలేదు. దేవుడు అతన్ని ఒక జ్ఞానవంతుడుగా, సౌందర్యవంతుడుగా, మరి వాయిద్యాలు వాయిస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ పరలోకాన్ని సంతోషింపజేసే ఒక దేవదూతగా నియమించినప్పటికీ తనకున్న ఆ యొక్క స్థానాన్ని బట్టి అతడు తృప్తి చెందలేదు. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో అతను ఏమనుకున్నాడో మనం చదువుదాం. నేను ఆకాశమునకెక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును. పద్నాలుగో వచనం. మేఘమండలం మీదకెక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకొందును అని నీ మనస్సులో అనుకుంటివి కదా. మరి నేను నాకు పైగా ఉన్న దేవుని సింహాసనం మీద కూర్చుంటాను, దేవుని నక్షత్రాలకు పైగా నేను ఎక్కిపోతాను, దేవునితో నన్ను నేను సమానునిగా చేసుకుంటాను అని మనసులో అనుకోగానే దేవుడు అతనికి కలిగిన గర్వాన్ని బట్టి, నేను అనే పదాన్ని మరి దేవునికి వ్యతిరేకంగా మాట్లాడిన దానిని బట్టి దేవుడు ఆ దేవదూతను మరి పాతాళానికి, నరకంలో ఒక మూలకు త్రోసివేశాడు. ఆ లూసిఫరే సాతాను. రెండవ వ్యక్తి నెబుకద్నెజరు. దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం ముప్పై వచనం చదువుదాం. రాజు, బబులోనను ఈ మహాపట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకై రాజధాని నగరముగా నేను కట్టించినది కాదా అని తనలో తాను అనుకొనెను. ఈ బబులోననే మహాపట్టణము మరి నేను కట్టించింది కాదా? ఆ రోజుల్లో మరి బబులోన్ అనే మరి సామ్రాజ్యము మహా విశాలమైన సామ్రాజ్యంగా ఉంది. అనేకమైన రాజ్యాలు ఆ రాజ్యం క్రింద ఉన్నాయి. అయితే మరి ఆ రాజు అనుకుంటూ ఉన్నాడు, ఈ యొక్క బబులోన్ అనే మహాపట్టణము నా యొక్క రాజ్య ప్రభావాన్ని కనపరచడానికి, నా బలాన్ని, నా అధికారాన్ని చూపించడానికి నేను కట్టిన పట్టణం కాదా అని మనసులో అనుకుంటూ ఉన్నాడు. అలా అనుకుంటూ ఉండగానే ఆకాశం నుండి ఒక శబ్దం వచ్చి మరి అతనితో మాట్లాడుతూ ఉంది. రాజగు నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోయెను, తమ యొద్ద నుండి మనుష్యులు నిన్ను తరిమెదరు, నీవు అడవి జంతువుల మధ్య నివాసం చేయుచు పశువుల వలె గడ్డి మేసెదవు. సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యం పైన అధికారి అయ్యుండి తానెవరికి మరి ఆ యొక్క రాజ్యాన్ని ఇవ్వదలుచుకున్నాడో మరి వారికే ఆ అధికారాన్ని ఇస్తాడు అని నీవు తెలుసుకునే వరకు నీకు ఇలాగు జరుగును అని చెప్పెను. ఆ గడియలోనే మరి నెబుకద్నెజరుకు అలాగు జరిగెను. ఈ మహావిశాల సామ్రాజ్యానికి మరి ఈ యొక్క బబులోనను పట్టణాన్ని రాజధాని నగరంగా నేను కట్టించాను, మరి నేను నా ప్రభావాన్ని చూపించడానికి దీన్ని కట్టించానని నేను నేను అనే పదే పదే మరి అతను మాట్లాడుతూ తను తాను హెచ్చించుకుంటూ ఉన్నందువల్ల మరి దేవుడు అతనికి ఒక శాపాన్ని ఇచ్చాడు. మరి మనుషులు నిన్ను తరుముతారు, నీవు అడవికి పారిపోతావు, అక్కడ నీవు పశువు వలె గడ్డి మేస్తావని చెప్పినప్పుడు అదేవిధంగా మరి మనుషులు అతన్ని తరిమారు. అడవిలోనికి పారిపోయి పశువు వలె గడ్డి మేస్తూ ఉన్నాడు. మరి ఆకాశపు మంచుకు తన దేహం తడిసినందువల్ల అతని యొక్క వెంట్రుకలు పక్షిరాజు యొక్క రెక్కల యొక్క ఈకల వలె మారిపోయాయి. అతని గోళ్ళు పక్షిరాజు యొక్క గోళ్ల వలె మారిపోయాయి. అయితే కొంతకాలం గడిచిన తర్వాత మరి అతనికి మరలా మానవ బుద్ధిని దేవుడు అనుగ్రహించాడు. ఎప్పుడైతే ఈ అధికారాన్ని దేవుడే నాకు ఇచ్చాడు అని ఆ రాజు గ్రహించాడో, తను తను తగ్గించుకున్నాడో, మరి రాజులకు రాజ్యాన్ని అప్పగించేది దేవుడే అనే విషయాన్ని మరి నెబుకద్నెజరు రాజు తెలుసుకున్న వెంటనే అతనికి మరలా దేవుడు అతని రాజ్యాన్ని అనుగ్రహించాడు. మూడవ వ్యక్తి యెజెబెలు. ఇశ్రాయేలీల రాజైన ఆహాబు యొక్క భార్యే ఈ యెజెబెలు. ఆహాబు యొక్క ప్యాలెస్కి ప్రక్కనే ఆనుకొని ఒక ద్రాక్ష తోట ఉంది. ఆ ద్రాక్ష తోట యెజ్రెయేలీయుడైన నాబోతు యొక్క ద్రాక్ష తోట. ఆ ద్రాక్ష తోటను చూసినప్పుడు మరి ఆహాబుకు ఒక ఆలోచన కలిగింది. ఈ ద్రాక్ష తోటను నా యొక్క ప్యాలెస్తో మరి కలిపేసుకుంటే తన యొక్క స్థలాన్ని ఇంకా విశాలపరచుకోవచ్చు అనే ఆలోచనతో నాబోతు దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు. నీ యొక్క ద్రాక్ష తోటను నాకు ఇవ్వు, దానికి బదులుగా వేరొక స్థలంలో ఉన్న మరొక దానికంటే మంచి ద్రాక్ష తోటను నేను నీకు ఇస్తాను, లేదంటే డబ్బిచ్చైనా నేను దాన్ని కొనుక్కుంటాను, కాబట్టి నీ యొక్క ద్రాక్ష తోటను నాకు ఇవ్వు అని అడిగినప్పుడు నాబోతు ఏమన్నాడంటే, ఇది నా పిత్రార్జితము కాబట్టి నీకు ఇవ్వడానికి ఎంత మాత్రము వల్లపడదు అని చెప్పాడు. ఆ మాటలు విన్న రాజు మరి కోపంతో మూతి ముడుచుకొని, రాజునైనా నేను అడిగితే కాదన్నాడు అని తను మరి ఎంతగానో ముఖాన్ని చిన్నబుచ్చుకొని ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి మంచం మీద పడుకొని ఎవరితో మాట్లాడకుండా భోజనం చేయకుండా పడుకొనే ఉన్నప్పుడు అతని భార్య వచ్చి అతన్ని అడిగి ఈ విషయాన్ని తెలుసుకుంటుంది. తర్వాత ఆమె ఏం చెప్తుందంటే, రాజులు మొదటి గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఏడవ వచనం, అందుకు అతని భార్య అయిన యెజెబెలు, ఇశ్రాయేలులో నీవిప్పుడు రాజ్య పరిపాలన చేయుటలేదా? లేచి భోజనము చేసి నీ మనస్సులో సంతోషంగా ఉండుము, నేనే యెజ్రెయేలీయుడైన నాబోతు ద్రాక్ష తోట నీకిప్పించెదను అని అతనితో చెప్పెను. నేనే ఆ ద్రాక్ష తోటను నీకు ఇప్పిస్తాను, నువ్వు రాజువు కావా, నీవెందుకలా మూతి ముడుచుకొని పడుకున్నావు, లేచి భోజనం చెయ్యి, నేనే ఆ ద్రాక్ష తోటను నీకు ఇప్పిస్తాను అని చెప్పి వెంటనే రాజు పేరుతో ఒక తాకీదు రాయించింది. నాబోతు దేవునికి రాజుకు వ్యతిరేకంగా మరి మాట్లాడుతూ దూషించాడనే ఒక నేరాన్ని అతని మీద ఆరోపిస్తూ మరి ఒక తాకీదును రాసింది. ఆ తాకీదు మీద రాజు పేరిట మరి రాజు యొక్క ముద్రను వేయించి మరి నాబోతు నివసిస్తున్న యెజ్రెయేలు అనే పట్టణానికి పంపించింది. దాంతోపాటు ఇద్దరు అబద్ధ సాక్షులను కూడా పంపించింది. మరి ఆ యొక్క తాకీదును చదివిన ఆ పెద్దలు నాబోతును రాళ్లతో కొట్టి చంపారు. ఆ తర్వాత మరి నాబోతు ఆ యొక్క ద్రాక్ష తోటను స్వాధీనపరచుకోవడానికి ఆ స్థలానికి వెళ్ళాడు. ఈలోగా మరి దేవుని యొక్క వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై మాట్లాడుతూ ఉంది. ఏ స్థలంలో నాబోతు యొక్క రక్తాన్ని కుక్కలు నాకాయో అదే స్థలంలో మరి ఆహాబు యొక్క రక్తాన్ని కూడా నాగుతాయని ఒక శాపాన్ని ఇచ్చాడు. అలాగే యెజ్రె యెజ్రెయేలు యొక్క ప్రాకారం వద్ద యెజబేలును కుక్కలు తింటాయి అనే శాపాన్ని యెజబేలుకు దేవుడిచ్చాడు. మరి అలా అదేవిధంగా మరి వారు కొంతకాలం తర్వాత ఆ శాపగ్రస్తమైన మరణాలను వారు పొందారు. మరి యెజబేలు మాట్లాడిన నేనే నీకు ఆ తోటనిప్పిస్తాను అని మరి తనకున్న అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ దేవుడిచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేసిన కారణంగా అటువంటి శాపగ్రస్తమైన మరణాలను వాళ్ళు పొందుకున్నారు. కాబట్టి నేనే నేను అనే పదాన్ని మరి వాడే ముందు ఆలోచించి మాట్లాడాలి. ఆ పదం దేవునికి చెందింది కాబట్టి ఒక పరిధికి మించి మనం మాట్లాడకుండా మరి దేవుడిచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేసే విధంగా మనం ఆ పదాన్ని వాడకుండా ఉండినట్లుగా జాగ్రత్త పడాలి. ఎవరైతే మరి దేవుడిచ్చిన అధికారాన్ని మరి దుర్వినియోగం చేయకుండా అది దేవుడిచ్చిందే అని తమను తాము తగ్గించుకుంటారో, దేవుని సర్వాధికారానికి లోబడతారో అటువంటి వారిని దేవుడు అత్యధికంగా ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. అటువంటి వారిలో కొంతమందిని గురించి మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదటి వ్యక్తి దావీదు. సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఈలాగు మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను? నా కుటుంబం ఏ పాటిది? దావీదును దేవుడు ఎంతగానో హెచ్చించాడు. గొర్రెల కాపరిగా ఉన్న దావీదును మరి ఒక రాజుగా, మహారాజుగా దేవుడు చేశాడు. అంతగా దేవుడు రాజును హెచ్చించాడు. అయితే రాజు మాట్లాడుతున్నాడు, నా కుటుంబం ఏ పాటిది, నేనెంతటి వాడను, అయినా ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు అది నీకు చాలా స్వల్పమైన విషయం, నీవంతా గొప్పవాడు అని దేవుణ్ణి హెచ్చిస్తూ ఘనపరుస్తూ ఉన్నాడు. రెండవ వ్యక్తి గిద్యోను. రెండవ వ్యక్తి గిద్యోను. ఇశ్రాయేలీల మీదకు మిద్యానీయులు మిడతల దండంత విస్తారంగా వచ్చి వారి మీద దండెత్తారు. అక్కడ ఉన్న మరి పశువులు, గొర్రె గాని ఎద్దులు గాని గాడిదలు ఏవి మిగల్చకుండా వాటన్నిటినీ నాశనం చేశారు. పంట పొలాలన్నింటినీ నాశనం చే చేయడంతో ఇశ్రాయేలీలకు తినడానికి ఆహారం లేదు. అందరూ కూడా భయంతో లోపల నుంచి బయటకు రాలేని స్థితిలో ఉన్నప్పుడు మరి గిద్యోను అనే ఒక వ్యక్తి మిద్యానీయులకు భయపడి గానుగు చాటున గోధుమలు దుల్లగొట్టుకొంచూ ఉన్నాడు. అప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమై, గిద్యోను, నేను నీకు తోడుగా ఉన్నాను, కాబట్టి నీ ద్వారా నేను ఇశ్రాయేలీలను రక్షిస్తాను, నిన్ను పంపిన వాడను నేనే, కాబట్టి నేను నీకు బలాన్ని ఇస్తాను అని చెప్పినప్పుడు మరి న్యాయాధిపతులు ఆరో అధ్యాయం పదిహేనవ వచనంలో గిద్యోను అంటున్నాడు, అతడు చిత్తమున ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలీలను రక్షించగలను? నా కుటుంబము మనష్షే గోత్రంలో ఎన్నికలేనిదే, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడనై ఉన్నాను.
నా యొక్క కుటుంబము మరి నా గో మనష్షే గోత్రంలో నా కుటుంబం ఎన్నికలేనిది, ఆ కుటుంబంలో కూడా నేను కనిష్ఠుడను, నేను ఏ విధంగా ఇశ్రాయేలీలను రక్షిస్తాను అని అడిగినప్పుడు మరి దేవుడు అతనికి సహాయం చేశాడు. ఇశ్రాయేలీలను రక్షించడానికి కావలసిన బలాన్ని అతనికి అనుగ్రహించినప్పుడు మరి గిద్యోను ఇశ్రాయేలీలను రక్షిస్తాడు. ఆ తర్వాత ఇశ్రాయేలీలు గిద్యోను దగ్గరకు వచ్చి, నీవు మిద్యానీయుల చేతిలో నుండి మమ్మల్ని రక్షించావు కాబట్టి నీవు మమ్మల్ని ఏలాలి, నీ తర్వాత నీ కుమారుడు మమ్మల్ని ఏలాలి, ఆ తర్వాత నీ కుమారుని కుమారుడు కూడా మమ్మల్ని ఏలాలి అని చెప్పినప్పుడు గిద్యోను ఏమన్నాడంటే, నేను ఏలను మిమ్మల్ని, మరి నా కుమారుడు కూడా మిమ్మల్ని ఏలరాదు, మరి యెహోవాయే మిమ్మల్ని ఏలును, ఎందుకంటే ఈ యొక్క విజయాన్ని ఇచ్చింది దేవుడే, మరి మిద్యానీయుల చేతిలో నుంచి మిమ్మల్ని రక్షించింది దేవుడే, కాబట్టి దేవుడే మీకు రాజుగా ఉంటాడు అని తను తాను తగ్గించుకొని దేవుణ్ణి ఎంతగానో గనపరిచాడు. మూడవ వ్యక్తి పౌలు. పౌలు దేవుని పనిలో నిర్విరామంగా ప్రయాసపడ్డాడు. అనేక సంఘాలను కట్టాడు. బైబిల్లోని క్రొత్త నిబంధనలో సగానికి పైగా రాసింది పౌలే. అటువంటి పౌలు ఏమంటున్నాడంటే గలతీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవయో వచనం, not I but Christ, నేను కాదు క్రీస్తే అని చెప్తూ ఉన్నాడు. ప్రయాసపడింది నేను కాదు, దేవుని యొక్క కృప. అసలు జీవిస్తుంది కూడా నేను కాదు, క్రీస్తే నాలో ఉండి జీవిస్తున్నాడు, ఈ యొక్క కార్యాలన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. కాబట్టి నేను ఏదైనా చేయగలిగింది ఉందంటే అది దేవుని సహాయం ద్వారానే నేను చేశాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో, నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను అని చెప్తున్నాడు. నా బలంతో నేను ఏది కూడా చేయలేదు, నన్ను బలపరిచిన క్రీస్తు ద్వారానే నేను ఇదంతా చేయగలిగాను అని దేవునికి ఆ యొక్క ఘనతను ఆరోపిస్తూ ఉన్నాడు. ఆఖరుగా మనకు గొప్ప మాదిరి అయి ఉన్న యేసు ప్రభువుని గురించి చూద్దాం. చాలామంది చెప్పేది ఏంటంటే యేసు ప్రభు అంటే మాకెంతో ఇష్టం, ఆయన యొక్క జీవితము, ఆయన చేసిన బోధలు, సిలువ యొక్క మరి త్యాగము, ఇవన్నీ కూడా మాకెంతగానో నచ్చుతాయి. అయితే నేనే అంటాడేంటి, ఆ ఒక్క పదమే మాకు అభ్యంతరకరంగా ఉంది. ఆ మాట చెప్పకుండా నేను కూడా ఒకడినే అని అని అనినట్లయితే మాకు మరి ఎంతగానో బాగుండేది అని చెప్తూ ఉంటారు. ఈ ప్రశ్నకు జవాబు ఏంటంటే ఈ భూమి మీద నివసించిన వారిలో మరి యేసు ప్రభు ఒక్కడికే నేను అనే మరి అర్హత ఉంది. ఎందుకంటే ఈ భూమి మీద నివసించిన ప్రతి ఒక్కరు కూడా వారి ఇష్టం చొప్పున ఈ లోకంలో జీవించారు. అయితే యేసు ప్రభు మరి పూర్తిగా తండ్రి చిత్తానికి లోబడి ఈ లోకంలో జీవించారు. మరి తనకు ఆకలేసిందని ఎప్పుడూ ఆహారం తినలేదు, దప్పికైందని దాహం తీర్చుకోలేదు, నిద్ర వచ్చినప్పుడు నిద్రపోలేదు. అటువంటి బేసిక్ నీడ్స్ విషయాల్లో కూడా పూర్తిగా దేవుని యొక్క చిత్తానికి లోబడ్డాడు. ఒక బలి పశువును బలి అర్పించాలంటే ఆ బలి పశువును కొన్ని రోజులు పరిశీలించాలి, పరీక్షించి అది ఎటువంటి లోపం లేనిది అని తెలిసిన తర్వాతే దానిని బలి అర్పిస్తారు. యేసు ప్రభు ముప్పై మూడున్నర సంవత్సరాలు మరి పరిశీలించబడ్డాడు, పరీక్షించబడ్డాడు.
ఎక్కడ ఏ లోపం లేకుండా మరి జీవించి తండ్రి చేత అంగీకరింపబడ్డాడు. లోక పాపములన్నిటినీ భరించడానికి మరి అర్హమైన మరి యోగ్యమైన గొర్రెపిల్లగా ఆయన తండ్రి చేత ఆమోదించబడ్డాడు. దానికి కారణం నేను అనే పదానికి మరి అవకాశం లేకుండా ఆయన ఈ లోకంలో జీవించాడు. పూర్తిగా తండ్రికి లోబడి, తండ్రి యొక్క నియమ నిబంధనలకు లోబడి ఆయన జీవించాడు. కాబట్టి నీ కొరకు నా కొరకు ఆయన సిలువ యాగాన్ని చేయగలిగాడు. ఇంకా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, నిర్గమకాండం నాలుగో అధ్యాయంలో ఇశ్రాయేలీలను విడిపించడానికి మరి దేవుడు మోషేను పిలవడానికి ఒక పొదలో అతనికి ప్రత్యక్షమవుతాడు. యెహోవా దూత మరి మోషేకు ప్రత్యక్షమైందని అక్కడ రాయబడింది. యెహోవా దూత అంటే యేసు ప్రభు. యేసు ప్రభు మరి మోషేతో మాట్లాడుతూ ఉండగా మోషే అడుగుతూ ఉన్నాడు, నీ పేరేంటి, మరి ఎవరు నిన్ను పంపారు అని ఇశ్రాయేలీలు నన్ను అడిగితే మరి నేనేమని చెప్పాలి, నీ పేరేంటో నాకు చెప్పమని మోషే అడిగినప్పుడు యేసు ప్రభు చెప్పిన పేరేంటంటే I am that I am. నేనెవరినంటే నేనే, ఆయన పేరే నేను. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో అల్ఫాయు ఒమేగయు నేనే, ఆది నుంచి ఉన్నవాడని నేనే, అలాగే ఇక ముందు కూడా ఉండబోయేది నేనే, ఆదియు అంతము నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను కూడా నేనే అని తన పేరును మరి యేసుప్రభు ప్రకటిస్తూ ఉన్నాడు. అటువంటి దేవుడు మరి తన పేరును ప్రక్కన పెట్టాడు. నేను అనే దానిని ప్రక్కన పెట్టి, తన సింహాసనాన్ని ప్రక్కన పెట్టి నీ కొరకు నా కొరకు మరి ఈ లోకానికి వచ్చాడు. మరి దేవుని యొక్క చిత్తాన్ని ఈ లోకంలో నెరవేర్చాడు. సిలువ బలియాగం ద్వారా మనందరినీ కూడా దేవునితో సమాధానపరిచాడు. యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, మేము దాటిపోవునట్లు క్రిందికి వంగి సాగిలపడమని వారు నీతో చెప్పగా నీవు నీ వీపును దాటు వారికి దారిగా చేసి నేలకు దాన్ని వంచితివి కదా. యేసు ప్రభు మరి నేల మట్టుకు తన వీపును వంచాడు, దానిని దాటిపోవు వారికి దారిగా చేశాడు. పరలోకానికి మరి ఒక దారిగా మరి తన వీపును యేసు ప్రభు చేశాడు. సిలువలో ఆయన మరి ఒక నిచ్చెనగా పరలోకానికి ఒక దారిగా ఆయన ఉన్నాడు. తను తను తగ్గించుకొని మరి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చిన తర్వాత, తను చేయవలసిందంతా నెరవేర్చిన తరువాత యేసు ప్రభు మాట్లాడుతున్నాడు, నేనే మార్గమును, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు వెళ్ళలేడు. యేసు ప్రభు పలికిన నేను అన్న మాట వెనుక ఎంతో త్యాగం ఉంది, ఎంతో తగ్గింపు ఉంది, క్రమశిక్షణతో కూడిన మరి కఠినమైన జీవితం ఉంది. వీటన్నిటికీ మించి ఆ మాటలో సత్యం ఉంది. మరి యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనంలో పరిసయ్యులు అడుగుతూ ఉన్నారు, నేనే వెలుగును, నేనే జీవాహారాన్ని, మరి నేనే మార్గాన్ని అని నిన్ను గురించి నువ్వు చెప్పుకుంటున్నావే, మరి నీ గురించి నువ్వు చెప్పుకునే సాక్ష్యము సత్యము కాదు, నీ గురించి వేరొకరు చెప్తే బాగుంటుంది అని వారు అన్నప్పుడు యేసుప్రభు ఏం సమాధానం ఇచ్చాడంటే, నేను ఎక్కడి నుంచి వచ్చానో ఎక్కడికి వెళ్తున్నానో నాకు తెలుసు, కాబట్టి నన్ను గూర్చి నేను చెప్పుకును సాక్ష్యము సత్యమే. మీరు ఎక్కడి నుంచి వచ్చారో ఎక్కడికి వెళ్తున్నారో మీకు తెలియదు, కాబట్టి మిమ్మల్ని గురించి మీరు చెప్పుకునే సాక్ష్యము సత్యము కాదు.
ఇంకా నేను ఒక్కడనై ఉండక మరి తండ్రితో ఏకమై ఉన్నాను. తండ్రి విషయాలన్నీ కూడా, సంగతులన్నీ కూడా నాతో మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత జరగబోయే విషయాలు కూడా నాకు తెలుసు. నేను సత్యాన్ని ఎరిగిన వాడను కాబట్టి నేను చెప్పుకున్న సాక్ష్యము సత్యమే అని యేసు ప్రభు చెప్తున్నాడు. కాబట్టి నేనే అనే మాటను బట్టి అభ్యంతర పడకూడదని మరి యేసుక్రీస్తు నామంలో నేను మనవి చేస్తూ ఉన్నాను. నేనే అనే మాటలో మనకు రక్షణ ఉంది. నేనే మార్గాన్ని అని ఆయన చెప్పడంలో ఎంతో తగ్గింపు ఉంది. ఆయన యొక్క పేరును విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి తను తాను తగ్గించుకొని మరి తండ్రి చిత్తాన్ని నెరవేర్చిన తర్వాత ఆయన ఆ సత్యాన్ని చెప్తూ ఉన్నాడు. ఆ యొక్క సత్యాన్ని మనకు తెలియపరుస్తున్నాడు. నేనే మార్గమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు వెళ్ళలేడు. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న నీవు మరి ఆ మార్గమై ఉన్న యేసుక్రీస్తును నువ్వు సురక్షకునిగా అంగీకరించాలి. ఆయన మాటల్లో సత్యం ఉందని నువ్వు గ్రహించాలి. ఆయనే మార్గము అని నీవు గ్రహించి ఆ మార్గంలోనికి నీవు వచ్చినట్లయితే ఆ మార్గము నిన్ను పరలోకానికి చేరుస్తుంది. యేసు ప్రభు నిన్ను పరలోకానికి అర్హురాలుగా, అర్హునిగా చేస్తాడు. ఆయన రక్తంలో నువ్వు కడగబడినట్లయితే మరి ఆ యొక్క వీపును దారిగా చేసి మార్గముగా చేయబడిన ఆ వీపు గుండా నీవు గనక మరణంలో నుంచి జీవంలోనికి దాటగలిగితే నీవు ఈ యొక్క గొప్ప రక్షణను నువ్వు పొందుతావు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన దేవ, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. నైనా ఈ యొక్క మాటలన్నిటిని బట్టి మీకు స్తోత్రాలు. నీ మాటల్లో సత్యం ఉంది ప్రభువా. అయ్యా మీకు స్తోత్రాలు. నేనే మార్గమును అని సెలవిచ్చిన దేవా మీకు వందనాలు. ఆ మార్గంలోనికి ఈ వాక్యాన్ని వింటున్న వారు రాగలగటానికి మీ సహాయం దయచేయండి ప్రభువా. నైనా సత్యాన్ని గ్రహించడానికి నైనా కావలసిన మీ సహాయమును వారికి అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాను. అయ్యా మీ వందనాలు స్తోత్రాలు ప్రభువా. నైనా మీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నైనా మీకే మహిమా ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. ఆమేన్.